మొన్నటిదాకా 22,000 ఉండేది, కనీసం 3,500 దాకా పడిపోయింది. ఈ నెలలో ఇంకో 1,500 పడిపోయేలాగా ఉంది. పడిపోయిందంటే 4,000 దాకా వెళ్ళిపోతుంది. 4,000 వెళ్ళిపోవడం మాకు గిట్టుబాటు ధర ఎట్లా ఉంటుంది? ఈ మందులు వేసి మింజూరు వేసి పండించేవాడికి అసలు గిట్టదు. నేను ఏదో ఆవు పేడ ఆవచ పోసి జీవామృతం పోసి పండిస్తున్నా కాబట్టి.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. ఇప్పుడు మనం ఉన్నది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లిలో తెగడ వెంకటేశ్వరరావు గారు పామాయిల్ తోటలో ఉన్నాము. పామాయిల్ రైతులకి గిట్టుబాటు ధర రావట్లేదనేసి వారు ప్రభుత్వానికి ఎన్నో విజ్ఞప్తులు చేస్తున్నారు. దేశంలో పామాయిల్ రైతులకి ప్రభుత్వం దిగుమతి సుంకాన్ని తగ్గించడం వల్ల రైతుకి సుమారుగా 3,000 రూపాయలు లాస్ వస్తుందని, 22,000 రూపాయలు టన్నుకి ఉన్న రేటు అమాంతంగా పడిపోయి 18,000కు వచ్చిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ప్రపంచ మార్కెట్లో ఉన్న దాని ప్రకారం దిగుమతి సుంకాన్ని కేంద్ర ప్రభుత్వం తగ్గించడం వల్ల ఆ లాస్ అంతా రైతు మీద పడుతుంది. ఆరుగాలం పండించిన పంటకి గిట్టుబాటు ధర రాకపోతే రైతులు ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవడానికి ఆలోచన చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పామాయిల్ ఇంకా పెంచాలి, తోటలు విస్తృతంగా వేయాలి అనేసి ప్రచారం చేస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో రైతు మనోగతం ఎలా ఉంది అనేది మనం 15-20 సంవత్సరాల నుంచి ఈ యొక్క పామాయిల్ సాగు చేస్తున్న వెంకటేశ్వరరావు గారితో మరి ముఖాముఖిగా మనం అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్ వెంకటేశ్వరరావు అండి. మరి పామాయిల్ సాగు అనేది మీరు చాలా కాలం నుంచి చేస్తున్నారు కాబట్టి మరి ఇప్పుడు దిగుమతి సుంకాన్ని ప్రభుత్వం తగ్గించడం వల్ల రైతుకి లాస్ వస్తుంది అంటున్నారు కదా, ఏమాత్రం లాస్ వస్తుంది, ఎంత తగ్గించారు, ఆ వివరాలు మీ దృష్టికి వచ్చింది చెప్పండి.
ఇప్పుడు మొన్నటిదాకా 22,000 ఉండేది, కనీసం 3,500 దాకా పడిపోయింది. ఈ నెలలో ఇంకో 1,500 పడిపోయేలాగా ఉంది. పడిపోయిందంటే 4,000 దాకా వెళ్ళిపోతుంది. 4,000 వెళ్ళిపోవడం మాకు గిట్టుబాటు ధర ఎట్లా ఉంటుంది? ఈ మందులు వేసి మింజూరు వేసి పండించేవాడికి అసలు గిట్టదు. నేను ఏదో ఆవు పేడ ఆవచ పోసి జీవామృతం పోసి పండిస్తున్నా కాబట్టి నాకైతే ఇబ్బంది ఉండదు. జనం కూడా అటు ఇబ్బంది చేశారనుకో కొంత గిట్టుబాటు ధర వస్తుంది. అంతేగాని ఆడు గవర్నమెంట్ ఇంకా తగ్గి సుంకం తగ్గించి చేస్తుంటే మనకు రూపాయి రాదు. చేసినట్టు పోతుంటుంది. అందుకే ఈ పంట మానేసి మళ్ళీ తోటలో పీకేసేసి మళ్ళీ ఏరే పంటకి వెళ్ళవలసి వస్తుందని నా ఉద్దేశం.
అంటే మొన్నటి వరకు హైయెస్ట్ రేట్ ఎంత వచ్చింది పామాయిల్కి?
22,000,
ఇప్పుడు ఎంత ఉంది?
18,600.
అంటే సుమారుగా 3,500 తగ్గినట్టు తెలుస్తుంది.
తగ్గడం లాసే కదండి మరి. కూలీలు రేటు పెరిగిందని కూలీలు పెంచేశారు, ట్రాక్టర్లు పెంచేశారు, గెల్ల కోసేవాళ్ళు పెంచేశారు, కాయలేరోళ్ళు పెంచేశారు రేటు.
మరి పామాయిల్ రైతుకి కనీసం మద్దతు ధర అనేది ప్రభుత్వం ఏమో కల్పించట్లేదా?
మద్దతు ధర కనిపించట్లేదు అసలు. మేము అడుగుతున్నాం మద్దతు ధర ఇంత కల్పించండి అని మేము అడుగుతున్నాం. అంటే
ఎంత కల్పిస్తే మీకు గిడుతుంది అసలు?
కనీసం 23-24 వేల రూపాయలు మద్దతు ధర ఉంటే అసలు మన రైతు గారి నష్టం అంటూ ఉండదండి అసలు.
అని మేము అడుగుతున్నాం కూడా. అడుగుతుంటే అసలు గవర్నమెంట్ ఏం సమాధానం చెప్పట్లేము.
మరి ఇక్కడ ఓఎంఆర్ ఎంత వస్తుంది?
వైఆర్ మన ఆయిల్ పేట ఉంది ఇక్కడ పెదవేగిలో, వాళ్ళు 16.5 16.4 చూపిస్తున్నారు అని చెప్పి మేము అదే ఫ్రూట్ని తీసుకెళ్ళి దంపేటలో ఆడాం, అది వైసారాపేటలో తెలంగాణలో ఆడాం, 19.65 చూపించారు.
పెద్ద వెహికల్ ఇది తెలంగాణ రాష్ట్రంలో. అంటే అక్కడ 19.6 వస్తే మరి ఇక్కడ చూస్తేనేమో 16 చిల్లర వస్తుంది అంటున్నారు. మళ్ళీ లాసు మరి రైతుకే కదా.
ఈ వ్యవసాయ రైతుకి
మరి దీని మీద మరి మీ ప్రభుత్వానికి మీరు ఏం విజ్ఞప్తి చేయలేదా?
మేము చేసాం అప్పుడు వైసారాపేట అక్కడ తెలంగాణ ఆడింది కాబట్టి వాళ్ళు ఏ రేట్ ఇస్తే మీరు మాకు అదే రేటు ఇవ్వాలి, అందుకంటే రేటు తక్కువ ఇచ్చారనుకో మా ఫ్రూట్ అలా తోలేస్తాం మేము. మీరు వచ్చి ఆపిన ఆప మీరు కొట్టినా మమ్మల్ని పర్లేదు, మేము అక్కడికే తోలేస్తాం.
అవును, మరి ఆ రేట్ ఎందుకు తేడా వస్తుంది? అక్కడ ఒక రేట్ ఇక్కడ రేట్ ఎందుకు ఉంటుంది? ఉదయం ఒకే ఫ్రూట్ కదా.
వైఆర్ రావట్లేదు ఆంధ్రాలో ఫ్రూట్గా అంటున్నారు. వైఆర్ రావట్లేదని చెప్పి ఈ ఫ్రూట్ తీసుకెళ్ళి అక్కడ ఆడింగా మేము, మరి అక్కడ ఎందుకు వస్తుంది?
మరి అక్కడ ఎక్కువ వస్తుంది. మరి ఎందుకు ఇక్కడ ఎందుకు డిఫరెన్స్ వస్తుంది?
ఇక్కడ ఏం అవుతుందంటే పాత ఫ్యాక్టరీ ఎప్పుడుదో, ఇప్పుడు మా చిన్నప్పుడు ఎప్పుడు కట్టిన ఫ్యాక్టరీ అది, అది వైఆర్ రావట్లేదు దాంట్లో, సౌండ్ కొంత బయటికి వెళ్ళిపోతుంది ఎటో కొట్టు.
అంటే క్రషింగ్ సరిగ్గా ఉండలేదు.
కసింగ్ మిషన్ పాత అయిపోయింది, అది కొత్త మిషన్ చేస్తే అప్పుడు వైఆర్ మళ్ళీ మామూలుగా వస్తుంది.
అంటే ఈ మధ్యన రైతు ఆందోళన చేసి మరి ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేశారు. మొన్న ఈ మధ్యన కలెక్టర్ గారిని కలిశారు, ఎంపీ గారిని కలిశారు. మరి మీ యొక్క సూచనలు మీకు ఎలా గిట్టుబాటు అవుతుంది అనేది మెమోరాండం కూడా ఇచ్చారు. మరి ప్రభుత్వం కలెక్టర్ గారు కానీ ఎంపీ గారు కానీ మీకు ఏం సమాధానం చెప్పారు?
వీళ్ళందరూ కలిసి మేము కేంద్రానికి తీసుకెళ్ళి కేంద్రం దృష్టిలో పెట్టి లేకపోతే పార్లమెంట్లో పెట్టి మాట్లాడి మీకు గిట్టుబాటు ధర కలిపేలా చేద్దాం, ఫ్యాక్టరీని కూడా మార్చేలా చేద్దాం అని అంటున్నారు. సర్లే మరి మేము ఏమంటామంటే సర్లే మారుతారు కాదు అని మేము కొట్టి మామూలుగా కాసేపు ఏదో మేము కాసి కేకలేసి వచ్చేస్తాం. అది
మరి రైతులందరూ యూనిట్ కొంటున్నారా? నూజివీడు, ఏలూరు, పెదవేగి, ఇలా చింతలపూడి కాన్స్టిట్యున్సీ.
మొత్తం రైతులు మొత్తం అందరూ యూనిట్గా ఉంటున్నారు. వ్యతిరేకత అంటూ అక్కడ లేదు. మాకు రూపాయి రైతు రూపాయి రావాలి కానీ మా ఉద్దేశం
అంటే ఇప్పుడు కనీసం మద్దతు ధర ఇస్తే పామాయిల్ సాగు ఇంకా విస్తృతంగా వేస్తారు.
చేస్తారు.
మరి పామాయిల్ రైతులకి ఏమన్నా మరి రాయితీలు ఏమన్నా ప్రభుత్వం ఇస్తుందా?
ఏం లేదు, రైతులు ఏమి లేవు అసలు.
మరి ఈ పోతే మరి ఇంకా విస్తృతంగా ఇది ఇంకా సాగు చేయాలంటున్నారు. మరి ప్రపంచ మార్కెట్ ప్రకారం మేము చేస్తామని ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు ఈ పంటకైతే మాకు ఇప్పుడు ఇయ్యాల నరకాల, లేకపోతే వర్షం వచ్చింది ఇయ్యాల తీసుకెళ్ళాలి, తుఫాను వచ్చింది ఇవ్వాల నరకాలని మాకు లేదు. ఇప్పుడు వరి పొలం ఉందనుకో, ఒక్కోసారి పడేసిన తుఫాను వచ్చిందని శుభ్రం నానిపోద్ది, అది శుభ్రం నష్టపోతున్నాగా. ఈ పామాయిల్ అయితే ఇప్పుడు 10 రోజులు అటుండా 10 రోజులు ఇటుండా కోసుకొని శుభ్రం చేసుకొని రైతాన్ని బాగుపడతామని మా ఉద్దేశం మీద ఈ పామాయిల్ మీదకి వెళ్ళి మేము అందరం జనం అంతాం.
ప్రభుత్వ పరంగా హార్టికల్చర్ వాళ్ళు ఏమన్నా మీకు సహాయ సహకారాలు అందిస్తాం జరుగుతుందా?
ఏ సహార సంఘాలు ఏది వచ్చి ఏదో మాకు ఏ ఈ మాటలు చెప్తుంటారు.
మరి ఫ్యాక్టరీ వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి మీకు?
అట్టయితే బాగుంటుంది. ఫ్యాక్టరీ కూడా వాళ్ళు ఏమున్నావు నాకు, వాళ్ళు సైంటిస్టులు వస్తారు, ఈ మందులేంటి ఆ మందులేంటి, దిగుబడి తగ్గుతుంది, ఇలా తెల్లదోమ ఎక్కువైంది, అది అయింది ఇది అయింది, మట్టలు ఎలాడబడుతున్నాయి అంటున్నారు కదా, మీరు ఆ మందులు కొట్టండి ఈ మందులు కొట్టండి అని చెప్తారు. చెప్పడం మట్టుకే అండి, మన సహకారం వాళ్ళ సహకారం ఏం లేదు అసలు. ఏ మందులు ఏ కావాలంటే వాళ్ళ దగ్గర కొనుక్కొని తెచ్చుకొని మేము వేసుకోవటం.
ఒక రైతుగా మీకు ప్రభుత్వం ఎలా చేస్తే బాగుంటుంది, ఎంత గిట్టుబాటు ధర ఇస్తే బాగుంటుంది?
కనీసం 24,000 రేటు ఇచ్చి గిట్టుబాటు ధర ఇస్తే మాకు పామాయిల్ పీకరు ఏరింకా ఇంకా ఉండ భూములు కూడా ఖాళీగా ఉన్న భూములు కూడా వేసేస్తారు. అయితే అప్పుడు గవర్నమెంట్ కూడా ఫ్రూట్ బోర్డు ఉండదు, బయట నుంచి దిగుమతి చేసుకునే పని ఉండదు, మన ఫ్రూట్ మనకే సరిపోద్ది. అది
విన్నారు కదా రైతు మనోగతం. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో ముఖ్యంగా ఈ మెట్ట ప్రాంతంలో పామాయిల్ సాగు ఎక్కువగా ఉంది. ఈ పామాయిల్ సాగును దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం పెదవేగిలో ఒక పరిశ్రమను ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఈ పామాయిల్ ఫ్రూట్ని అక్కడ పిండేసేసి క్రషింగ్ చేసి ఎంత దిగుబడి వస్తుందో చూసి దాని ప్రకారం రేటు ధర నిర్ణయిస్తారు. ఆ ధర అనేది రైతుకి గిట్టడం లేదు. ఎందుకంటే ఇదే ఫ్రూట్ని ఇక్కడ పెదవేగిలో క్రషింగ్ చేస్తే OMR తక్కువ వస్తుందంట. మరి ఇదే ఫ్రూట్ని తెలంగాణ రాష్ట్రంలో అసూరాపేటలో క్రషింగ్ చేస్తే అక్కడ ఎక్కువ వస్తుంది. ఇక్కడ పెదవేగులకు వచ్చేప్పటికి 16.5 వస్తుంది అంటున్నారు, అక్కడికి వచ్చిన 19 చిల్లర వస్తుంది అంటున్నారు. అంటే ఈ వ్యత్యాసంలో రైతు లాస్ అవుతున్నాడు. దీనికి కారణం ఏంటంటే ఎప్పుడో పురాతన మిషనరీ పెట్టడం వల్ల, దాంతో క్రషింగ్ చేయడం వల్ల, దిగుమతి సరిగ్గా రాకపోవడం వల్ల రైతు నష్టపోతున్నాడు. మరి అక్కడ ఒక రేటు ఇక్కడ ఒక రేటు ఉన్నదంటే మరి రైతుకి ఇబ్బంది కదా. ప్రభుత్వం ఏమో ఒక పక్కన పామాయిల్ సాగు విస్తృతంగా పెంచాలి అనేసి అధికారులు చెప్తున్నారు. మరి రాను రాను రైతుకి కనీస మద్దతు ధర లేకపోతే మరి రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది? వారు ఆవేదన విన్నారు కదా. మరి ఇది యొక్క విజ్ఞప్తిని ఒక పార్లమెంటు సభ్యులు కానీ కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే చూస్తాం చేస్తాం అనేసి అంటున్నారు. ఏదైనా రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. గ్రామాలే ప్రగతికి పట్టుకొమ్మలు అంటారు. కనుక మరి రైతు ఎప్పుడు బాగుండాలంటే రైతుకు కనీస మద్దతు ధర ఇచ్చి ఆదుకోవాలి. ఇది నేటి వీడియో. మరి ఈ అంశం మీకు నచ్చితే ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు చెప్పిన విధంగా మీరు సపోర్ట్ చేయదలుచుకుంటే మీ యొక్క సూచనలు సలహాలు కింది కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరియు ఈ యొక్క సూచనల సలహాలు మీరు ఇవ్వటం వల్ల ఇవి ప్రభుత్వం దృష్టికి వెళ్తాయి కాబట్టి మళ్ళీ కొంతమంది రైతులకి ప్రమోట్ చేయడం జరుగుతుంది. కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి చేసేయండి. ఇది నేటి వీడియో. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.